ది అపోలో యూనివర్సిటీ యూనివర్సిటీ ఆఫ్ లీస్టర్ థర్టీ ఫైవ్ ఫర్ త్రీ ఇయర్ బీటెక్ సిఎస్ఈ యూకే నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం అండి సంకర్చార చతుర్థి రాబోతోంది ఆ రోజు ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటి ఆ రోజు పూజా విధానం ఏ రకంగా ఉండాలి సంకష్టార చతుర్థి కూడా అంటే ఒక్క రోజు మాత్రమే వాళ్ళ కామ్యం ప్రకారంగా చేసే వాళ్ళు ఉంటారు కొన్ని వారాల పాటు వ్రతంలాగా ఆచరించే వాళ్ళు ఉంటారు అసలు ఏ రకంగా చేసుకోవాల్సి ఉంటుంది ఈ విధానం అంతా కూడా శ్రీగురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వత్య నమ హరి ఓం శ్రీమాత్ర నమ ముఖ్యంగా మనకు రాబోయే సంకష్టార చతుర్థి సోమవారం ధనిష్ట శతమిష నక్షత్రాదుల్లో వచ్చింది ఈ నక్షత్రాదులో ముఖ్యంగా రావటం వల్ల ఎవరికైతే కూడా ఈ రుణానికి సంబంధించి ఇబ్బంది పడుతున్నారో లేకపోతేనా వివాహానికి సంబంధించి ఏదైతే ఇబ్బందిగా ఉంటున్నాయో వాళ్ళకి చాలా ఉపయుక్తంగా చెప్పబడింది కారణం ఏంటంటే ఈ ధూమకేతు మహాగణపతి అనే పేరుతో స్వామివారి ఆరాధన చేస్తే చాలా మంచిది ఈ ధూమకేతు అంటే ముఖ్యంగా చెప్పాలంటే రా మనకు మన జరిగినటువంటి ఈ సంక్రమణాదుల్లో రాహుకేతుల మార్పులు జరిగినప్పుడు ఏదైతే ఉందో వీటితో బాధపడే వాటి ఎవరైతే ఉన్నారో ఈ సంకష్ట ఆరాచుద్ధి చాలా ముఖ్యమైనది వాళ్ళకి ఎందుకంటే కుజుడు రాహు సంబంధించిన నక్షత్రాలు కాబట్టి వీళ్ళు ఈరోజు ఏం చేయాలి అని అంటే సాయంత్రం వరకు కంపల్సరీ ఉపవాసం ఉండాలండి మేము ఉపవాసం ఉండలేమంటే పనికిరాదు ఖచ్చితంగా ఉండాల్సిందే అంటే ఏ రకమైన ఉపవాసం కొంతమంది అసలు కంప్లీట్ మంచినీళ్ళు కూడా రాకుండా చేస్తుంటారు కొంతమంది పాలు పలహారాలు ఉంటారు ఇది ఏ రకంగా చేయాలి ఇప్పుడు ఇది ఇంకో ఇంట్లో విషయం ఏంటంటే ఇక్కడ ఆరోగ్యకరంగా ఉండేటువంటి వారికి అసలు ఏం తీసుకోకుంటే మంచిది కాదు అనుకునేటువంటి ఫలాలు మాత్రం తీసుకోవచ్చు అని ఒక పండు తీసుకోండి పండు తినకుండా మరి అంత ఇబ్బంది పెట్టకూడదు ఆత్మని కూడా కాబట్టి ఫలం తీసుకోవచ్చు దానిలో ఎటువంటి సందేహం లేదు పండ్లు పాలు ఎందుకంటే మనం అనుకుంటాం ఆత్మలు కూడా పరిబ్రహ్మ స్వరూపమే చూడాలని చెప్పి భాగవతం కూడా కాబట్టి ఆత్మస్వరూపానికి ఏదైనా మనం బలం లాంటి ద్రవ పదార్థాలు ఇవ్వాలి ఇవ్వాలి మనం ఏం చేస్తామంటే మనం ఎట్లాగో సాయంకాలం పూజ చేసేది ఉంటది ఆ రోజు కాబట్టి శరీరం నిలబడి ఓపిగ్గా పూజ చేసుకునే స్తోమత ఉండే రకంగా మరి అంతే కదమ్మా శక్తి లేకపోతే అప్పటికేదో పడిపోతాయి ఎప్పుడైనా కళ్ళు అంతే సాయంత్రం అయ్యేటప్పటికీ కళ్ళు తిరుగుతాం ఇక పూజ చేయ ఉండదు ఈ ఫస్ట్ ఏదో తినాలి అనంటే అప్పుడు ఆ యొక్క హడావుల్లో పూజ కూడా అయిపోతుంది అందుకని పాలు పాలు కానీ మన ఏదైనా ఫలం కానీ తీసుకోవచ్చు తీసుకొని మళ్ళీ ప్రదోషం అంటే మనకు భోధులికా సమయం కల్లా స్నానాధికారు చేసేసుకొని మన పూజా స్థలంలో మంచిగా శుద్ధి చేసుకొని ధూమకేతు మహాగణపతి మరి అందరికీ ఇది అవైలబిలిటీ ఉంటుందా ఉండదా ఏంటి అనేది ఉంటుంది ఇక్కడ ధూమకేతు గణపతి అంటే ఏంటండి మరి ఏ విధంగా చేసుకోవాలంటే ఒకవేళ అది అవైలబిలిటీ ఆ విగ్రహం కానీ ఫోటో కానీ మీరు దొరికితే పెట్టుకోండి ఒకవేళ అది ఏమీ లేదు దొరకలేదంటే ఇంట్లో వినాయకుడికే శుభ్రంగా హాయిగా దానికి ఏం చేస్తారంటే మట్టిని కాళ్ళకి వినాయకుడి కాళ్ళ దగ్గర మట్టిని పెట్టండి అంటే ధూమగీతం అంటే ముఖ్యంగా మట్టిని పెట్టడం వల్ల ఆలస్యం ఏంటంటే భూ తత్వం అని చెప్పి అంటాం కదా గణపతికి అలా పృథ్వీత్వం ఆ మట్టిని కనుక పెట్టేసి అది పుట్టమన్నైతే మరీ మంచిది ఆ స్వామివారి కాళ్ళ కింద పెట్టి ఆ పుట్టమన్నే మనము సుబ్రహ్మణ్య స్వామి స్వరూపంగా గణపతి స్వరూపంగా ఆరాధన చేసి క్రమం అంత అయిన తర్వాత దాన్ని మనం తీసి పొట్టు పెట్టుకోవచ్చు అలా మనకు ఏదైనా కానీ మీరు అన్నట్టు వివాహ సంబంధమైన దోషాలు కావచ్చు తర్వాత ఏదైనా పని మొదలుపెట్టినా లేదా ఈ రాహుకేతుకు సంబంధించిన దోషాలు కావచ్చు నివృత్తి అవుతాయి మరి వీటి పూజా నియమం ఏంటి అంటే మనకు నాలుగు నామాలు ఉచ్చరించవచ్చు ఏవైనా భగవంతుడి యొక్క నాలుగు నామాలు ఈ యొక్క వినాయకుడి నామాలు అష్టోత్తరం కానీ లేదా అష్టోత్రం మీకు నచ్చిన నామం ఏదైనా తీసుకొని దాని తదేకంగా ఒక నాలుగు వందల సార్లు జపం చేయటం నాలుగు వందల నలభై నాలుగు సార్లు అలా చేయొచ్చు తర్వాత అది కాదనుకుంటే గనక ఓం గంగణపతి నమ లేదా గజారనాయ నమః లంబోదరాయ నమః ఇటువంటి వినాయకుడి ఈ యొక్క నామాలు స్మరిస్తే గనక పురాణం స్కంద పురాణం తెలిపబడే విశేషంగా ఈ గణపతి ఆరాధన చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పి తర్వాత రుణహర గణేష స్థుతి ఉంటుంది ఈ స్థుతిని ప్రతినిత్యం ఆరు నెలల పాటు ప్రతినిత్యం పఠించాలి ఇలా పఠిస్తే గనక లక్ష్మీదేవి అనుగ్రహం కాకుండా మీకు అప్పు పుట్టే అవకాశం కూడా ఉంటుంది కొంతమంది అప్పు చేస్తుంటారు డబ్బులు పుట్టం మరి అప్పు పుట్టాలన్నా డబ్బు పుట్టాలన్నా ఏముందని అడుగుతూ ఉంటారు ఫస్ట్ మరి అది పుట్టాలన్నా కూడా దానికి ఏదో ఒక ఆధారం ఉండాలి ఈ ఆధారభూతమే మృణాహర గణేష్ స్థుతి అనేది ఉంది ఈ గణేష స్థుతిని ఆ రోజు నుంచి ప్రారంభం చేస్తే ఖచ్చితంగా మీకు డబ్బు అనేది పుట్టే అవకాశం ఉంటుంది తద్వారా రుణ విమోచనం చేసుకోవచ్చు తర్వాత గణేష స్థుతి చేసే ముందర ఈ యొక్క స్వామికి ఎరుపు అక్షతలు వాడాలి ఎరుపు అంటే కుంకుమతో కుంకుమతో చేసినటువంటి అక్షతలు నెయ్యితో కలుపుకొని కుంకుమ అక్షతలు గణపతి పూజ వచ్చిన వాళ్ళైతే సంకల్పం అంతా విధానంగా ఉంటుంది ఆ సంకల్ప విధానంగా చేసుకోవచ్చు మరి ఏ సంకల్పాలు రాని వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే శుభ్రంగా గ్లాసు నీళ్ళల్లో మనం ఉంగర పేల ముంచి మూడు సార్లు ఆ కళ్ళను అద్దుకొని నేత్రాచమనంగా చేసుకొని కళ్ళు దుడుచుకొని స్వామికి భగవంతుడికి గణపతి ప్రార్థనతో మొదలు పెట్టండి శుక్లాంబర్తనం చెబుతారా లేదా మీకు ఇంకా ఏమైనా శ్లోకాలు వస్తాయో చెప్పుకొని మొదలు పెట్టుకోవడం చేయండి చేసిన తర్వాత స్వామివారికి గంధము ధూపము దీపము తర్వాత నైవేద్యము తర్వాత ఈ నైవేద్యంలో మరి ఏం వాడాలండి ఇక్కడ అంటే నువ్వులు బెల్లము కలిపి దంచేసేసి దాన్ని నైవేద్యంగా పెట్టచ్చు తర్వాత మోదకాలు పెట్టేవాళ్ళు స్వామివారికి ఇష్టమైన మోదకాలు పెట్టచ్చు బెల్లం పెట్టచ్చు ఇవన్నీ ఇష్టమైన స్వామివారికి అవన్నీ మోదకాలు కానీ ఉంట్రాలు కానీ చేసి పెట్టచ్చు అయితే కొంతమంది ఈ మధ్యకాలంలో ఏంటున్నారంటే గణపతికి పెట్టిందే తినేసి ఇంకా మళ్ళీ భోజనం చేయకూడదు కదా అని చెప్పని నియమం కూడా చెప్పారు అవును వాస్తవమా అదైతే వాస్తవమైన విషయమే ఎందుకంటే గణపతికి పెట్టిందే మనం భోజించాలి అంతే తప్ప అన్నం అనేది తీసుకోకూడదు ఆ రోజు ఆ సంకష్టారా చతుర్థి వ్రతం అంటే అది ఎందుకంటే గణపతి ఆ కథలో కూడా మనకు వినాయక చవితి కథలో కూడా చెప్పారు ఏం చెప్పారు అక్కడ గణపతిని చూసి చంద్రుడు నవ్వితే కదా ఈ యొక్క వ్రతం వచ్చింది అసలు ప్రధానంగా వచ్చింది అది దానికి సంకష్ట వ్రతం వచ్చింది ఆ వ్రతం రావటానికి ఒక మీరు అన్నట్టుగా పురాణ కథ ఒకడున్నా గాని మనకు కలిసే మన కనబడే కథ ఇది మన కడబ మన కడబడిన కథ మనం ప్రత్యేకంగా తీసుకోవాలి పురాణ కథలో కొంతమంది నిన్నారు కొంతమంది వినరు ఇదైతే మనకు కనబడే కథ కాబట్టి ఆ లంబోదర స్వరూపాన్ని ఏదైతే చూసి ఆ చంద్రుడు నవ్వడానికి గల కారణం కాబట్టి ఏ ఎవరైతే ఏకభక్తంగా ఉండి ఆ రోజు నియమబద్ధంగా చేసి మర్నాడు మళ్ళీ ఆ స్వామిని యథాస్థానం ప్రతిష్టాపయామని ఆ రోజే చేయకుండా మర్నాడు చేసి స్వామి స్వామివారికి నైవేద్యంగా అన్న నైవేద్యం పెట్టి ఆ భోజనం చేయాలి ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా గణపతి అనుగ్రహం కలుగుతుంది ఇంకోటి ఇక్కడ మన ధ్యానం చేసేటప్పుడు స్వామివారిని నీవే శరణాగతి అని చెప్పి చేయాలి స్వామి ఎప్పుడు నీ యొక్క అనుగ్రహం ఉండాలని చెప్పి అనుకోవాలి కానీ ఏదో మన కోరికల చిట్టా మొత్తం ఇహ మొత్తం రాసుకొని లిస్ట్ మొత్తం పెట్టడం కాదు ఏదో స్వామి నీ అనుగ్రహం నాకు కావాలి నీ పాదాల శరణ్యం అని చెప్పి ధ్యానం చేస్తే ఖచ్చితంగా ఆ భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది అది మనం చేయాల్సిన పద్ధతి క్రమం అంతే లాభాపేక్ష లేకుండా ఏదైతే ఆరాధన చేస్తామో దాన్నే అనుగ్రహిస్తాడు దేవీ దేవతలు అది మనం ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన విషయం పరబ్రహ్మ స్వరూపము ఆ దాన్నే చూస్తారు కానీ మీరు లాభాపేక్ష ఐతూ చేస్తే మాత్రం ఇంకా అది వేరే విధానంగా రొటేషన్ అయ్యి పాపం మాత్రం పోకుండా ఉంటుందని భాగవతంలో చెప్పబడింది ఇది ఏం చెప్పిన స్టోరీ కూడా కదమ్మా భాగవతంలో చెప్పారు ఎవరైతే ఆచరించే వ్రతాది నియమాదుల్లో ఏదైతే ఉంటాయో కించిత్ కానీ నియమాలు తప్పి చేసినట్టయితే అది పాప భూయిష్టమై మళ్ళీ ఆ పాపం అట్లానే ఉంటుంది ఈ పాపం ఎలా తొలగిపోతుందని మరి దానికి కూడా అక్కడే చెప్పారు పరిష్కారం కూడా చెప్పారు ఆయన భాగవతంలో సుఖమహర్షి దాని పరిష్కారం కూడా చెప్పాడు ఆయన ఏ విధంగా చెప్పాడు సుఖ మహర్షి అంటే ఎప్పుడైతే ఈ పాపాలు ఎలా తొలగిపోతాయండి అంటే ఎవరైతే నిత్య ధ్యానం చేస్తూ లాభాపేక్షకుండా ధ్యానిస్తాడో భగవంతుణ్ణి వారికి ఎటువంటి పాపం జుట్టుకోదన్నాడు అంటే అక్కడ ఏంటంటే లాభాపేక్ష లేకుండా చెప్పాడు జానాన్ని కూడా ఓకే అంటే భగవత్ వ్రతాలు కూడా మనం ఏది కూడా లాభంతో చేయకూడదు అంటే మనం ఒక కోరిక అంటే ఇంకా అది ఫలించాలి అంటే లాభం కోసం చేస్తున్నట్టేగా కామ్యాలు ప్రత్యేకమైన కామ్యాలు కొన్ని ఉంటాయి మీరు అన్నట్టుగా భగవంతుడు ప్రీతి కొంతమని చేస్తారు అంటే ఉంటుంది వానప్రస్థాశ్రమము గృహస్థాశ్ర స్వీకారం చేసినప్పుడు సంతానం కోసం చేస్తే మిరటి కామ్యమే ఎప్పుడైతే గృహస్థాస్త్ర స్వీకారం అన్నీ ఉన్నాయి మన దగ్గర అయినా మనం కోరుకుంటూ ఉంటాం ఇంకా నాకు అది కావాలి ఇది కావాలనో ఇంకోటి కావాలని కోరుకుంటాం అటువంటి కోరికలు చేయకూడదు అని అంటారు ఎప్పుడైనా కానీ అటువంటి కోరికలు చేయకూడదు ఏదైనా కానీ ఆశ్రమబద్ధంగా నియమంగా అన్నీ ఉన్న తర్వాత కూడా మనం కోరుకోవడం ఉంటుంది అది కరెక్ట్ కాదని అర్థం అక్కడ అంతేగాని కామ్యాలకు చేసుకోవచ్చు కానీ ఏంటంటే కామ్యం అయిపోయి అన్ని ఉన్నా సమకూరినా కూడా మళ్ళీ మళ్ళీ మనకు కావాలనుకోవడం అది కరెక్ట్ కాదు అది వ్రతాదు నియమాదుల్లో ఆచరించాల్సిన విషయాలు ఈ విధంగా స్టార్ చతుర్థి ధోమకేత మహాగణపతిగా ఆరాధన చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి ముఖ్యంగా కుజ రాహు సంబంధమైన కేతుల సంబంధమైన ఏదైతే ఉంటాయో గ్రహస్థితులు వాటి తొలగిపోయి మంచి ఫలితాలు ఉంటాయి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మోసూలు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి